హిమాలయాల్లోని మానస సరోవరం ఒడ్డున ఇద్దరు అతిరథ మహారథులు మాట్లాడుకుంటున్నారు. ఒకరు సాక్షాత్తు సృష్టిచక్రానికి వాహనం మహాపక్షి గరుడు. మరొకరు కేవలం ఒక కాకి రూపంలో ఉన్న మహాజ్ఞాని కాకభుశుండి. అయితే ఈ మహాగరుడుడికి ఆ చిన్న కాకి దగ్గర ఇంతటి అద్భుతమైన రహస్యముందని ఎలా తెలిసింది? అసలు మ్యాటరేంటంటే, కాకభుశుండి చెప్పిన మాటలు విని గరుడు షాక్ అయ్యాడు.
అయ్యా కాకభుశుండి, మీరు కాలంలో ప్రయాణం చేయగలరన్నది నాకు తెలుసు. కాని రామాయణంలాంటి మహాగ్రంథాన్ని పదకొండు సార్లు కళ్లారా చూడటమంటే ఇది నా ఊహకు కూడా అందని అద్భుతం. దయచేసి చెప్పండి, ఆ కల్పభేదాల రహస్యమేంటి?
వినండయ్యా గరుడా, ఈ కాలప్రవాహంలో ఏదీ స్థిరంగా ఉండదు. ఆ పదకొండు సార్లు నేను నాలుగు ముఖ్యమైన మార్పులు గమనించాను. ఒకటి, రావణుడి వంశం. కొన్ని కల్పాలలో రావణుడు శివభక్తుడిగా కాక కేవలం అహంకారంతో జన్మించాడు. ఒక కల్పంలో రావణుడికి శాపం వేరే ముని ద్వారా వచ్చింది. అందుకే అతని అంతం భిన్నంగా జరిగింది. రెండు, లక్ష్మణరేఖ. ఇంకో కల్పంలో లక్ష్మణరేఖ వేయబడలేదు. సీతాదేవిని రావణుడు తన ఆధ్యాత్మిక శక్తి ద్వారా అపహరించాడు. మూడు, యుద్ధ ఫలితం. కొన్ని కల్పాలలో యుద్ధం మొత్తం పదమూడు రోజుల్లో ముగిసింది. దానికి తగ్గట్టు సైన్యాలు, ఆయుధాల ప్రయోగం మారాయి. నాలుగు, కృష్ణుడి పాత్ర. మహాభారతంలో పదహారు సార్లు కృష్ణుడి పాత్ర ఒక్కొక్కసారి ఒక్కొక్క రూపంలో ఉండేది. కొన్ని కల్పాలలో ఆయన కేవలం రథసారథిగా మాత్రమే ఉండి యుద్ధాన్ని పరోక్షంగా నడిపించారు. అందుకే ఫలితాలు కూడా వేరువేరుగా వచ్చాయి. కాని దక్షయాగం మాత్రం రెండుసార్లు చూసినా శివనింద కారణంగా ఫలితం మాత్రం మారలేదు.
మరి ఈ కాకభుశుండి ప్రయాణానికి కారణమైన ఆ రెండు ముఖ్యమైన శాపాల చరిత్ర ఎక్కడ మొదలైందో ఇప్పుడు చూద్దాం. The first curse. పూర్వకాలంలో భషుండి యువకుడిగా ఉన్నప్పుడు ఆయన శివభక్తి కలిగిన గురువు దగ్గర శిష్యుడిగా ఉండేవాడు. కాని అతనిలో అహంకారం, అహంభావం ఎక్కువ. రాముడు అంటేనే ఏమాత్రం గౌరవం ఉండేది కాదు. ఒకరోజు గురువు ఆలయంలోకి వస్తే ధ్యానం సాకుతో యువకుడు కళ్ళు తెరవలేదు, గురువుకు మర్యాద చేయలేదు. ఈ అవమానాన్ని గురువు క్షమించినా ఆ దృశ్యం చూసిన shiva కోపంతో ఊగిపోయారు. ఆ కోపంలో shiva, నీలో అహంకారం ఎంత నిండిపోయిందంటే కనీసం గురువును కూడా గుర్తించలేకపోయావు. అందుకే నువ్వు వెయ్యి రకాల మనుష్యేతర జన్మలు అంటే క్రిమికీటకాల జన్మలు అనుభవించు అని శాసించారు.
అయితే ఇక్కడే ఓ గొప్ప ట్విస్ట్ ఉంది. గురువు ప్రార్థన మేరకు shiva శాపానికి ఓ వరం జోడించారు. ఆ వెయ్యి జన్మలలో భషుండికి శారీరక బాధ ఉండదు. కాని ఆ జన్మలన్నీ అందులోని జ్ఞానం, అనుభవం అతని తర్వాతి జన్మకు జ్ఞాపకాలుగా తోడుగా వస్తాయి. The second curse. ఆ వెయ్యి జన్మల జ్ఞానంతో లోమశ మహర్షి దగ్గర రామకథలు వినడానికి వెళ్ళిన భషుండి అక్కడ కూడా మొండితనాన్ని వదులుకోలేదు. దాంతో మహర్షి భషుండిని కాకిగా మారమని శపించారు. కాని అదే అతని ఫైనల్ టెస్ట్. ఆ కాకి శాపాన్ని కూడా చిరునవ్వుతో రామనామం జపిస్తూ స్వీకరించడంతో సాక్షాత్తు శ్రీరాముడే దర్శనమిచ్చారు. శ్రీరాముడు ఆ కాకి రూపంలో ఉన్న భక్తుణ్ణి చూసి, ఓ భక్తా, నీకు రెండుసార్లు శాపాలు వచ్చినా నీ భక్తి ఒక్క అంగుళం కూడా చెక్కు చెదరలేదు. నీ స్థిరమైన ప్రేమకు నేను మెచ్చాను. అందుకే నేను నీకు మహోన్నతమైన శక్తినిస్తున్నాను అని అనుగ్రహించారు. ఆ వరమే కాలం, అంతరిక్ష పరిమితులను దాటి ప్రయాణించే అసాధారణమైన సిద్ధి.
అహంకారం ఎంత భయంకరమైనదో, అది ఎన్ని శాపాలకు దారితీస్తుందో ఈ కథలో చూశారు కదా. అసలు పాయింట్ ఏంటంటే, అలాంటి మొండితనం కేవలం ఒక కాకి జీవితాన్ని మాత్రమే కాదు, ఏకంగా ఒక మహాయుగాన్నే మార్చేసింది. దుర్యోధనుడి అహంకారం ఎంత పరాకాష్ఠకు చేరిందో తెలుసా? ఆ రోజు సభలో ఏం జరిగింది? శాంతి రాయభారిగా వచ్చిన శ్రీకృష్ణుణ్ణి సైతం ఆ దుర్యోధనుడు బంధించడానికి ప్రయత్నించాడు. కృష్ణుడు అతనికి చేసిన ఆ చరిత్రలోనే అతిపెద్ద చివరి హెచ్చరిక ఏంటి? మీరు తెలుసుకోవాలనుకుంటే మేము గతంలో చేసిన వీడియోలో కృష్ణుడు దుర్యోధనుడు మధ్య జరిగిన ఆ మహా సంభాషణను పూర్తిగా వివరించాం. ఆ ఎపిక్ వీడియో ఇక్కడ స్క్రీన్పై కనిపిస్తుంది. ఇప్పుడే క్లిక్ చేయండి.